హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ మరో ఒక వంటతో ముందుకు వచ్చేసాము. చామదుంపలు ఫ్రై అండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇలాగ ఎంత బాగుంటుందో. పొడి పొడిగా కావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ చామదుంపలు మంచిదండి, తినాలి. కానీ చూడండి మీకు ఎలా కావాలో, ఎప్పుడు పులుసే కాదు వేపుడు కూడా ఒకసారి ట్రై చేద్దాం. చామదుంపలు కుక్కర్లో పెట్టుకొని రెండు విజిల్లు వచ్చినాక విజిల్ ఎమ్మటే తీసేసుకోవాలండి, లేదంటే ఒక విజిల్ అయినా సరిపోతుంది అనమాట. తీసేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామండి, తోలు తీసి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదా, తాలింపు గింజలు వేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బారుగా కోసుకున్నాం. ఫస్ట్ అటు ఇటు వేపుకుందామండి. వేపుకున్నాక ఒక రవ్వ సాల్ట్, ఎందుకంటే ఉల్లిపాయలు ఇప్పుడు బాగా తీయగుంటున్నాయండి. కొంచెం వేగినాక పసుపు పసుపు వేస్తున్నాను. ముక్కలు బారు కోసుకున్నాం కదండి, చూడండి పొడి పొడిగానే కాస్త పైకి కిందకి ఎగరేసుకుందాం. చూసారా, సాల్టు సరిపడంత వేసుకోండి. గరిటె కూడా నేను పై పైన తిప్పుతున్నాను చూడండి. ఒక్క నలకంత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా అర స్పూన్ చిటికెడు, శనగపప్పు కారం, చిన్నుల్లిపాయ వేసి వేసాను. ఒక్క రోజు జీలకర్ర కూడా వేసుకున్నాను అనమాట. మొత్తం పై పైన కలుపుతున్నాను. కరివేపాకు కొత్తిమీర వేసేసుకున్నామండి. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా చామదుంపలు ఫ్రై. ఎక్కువ పులుసే తింటారు చాలామంది, పులుసు కన్నా వేపుడు కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకుంటే తినచ్చండి ఇలా పొడి పొడిగా చేసుకొని. చామదుంపలు ఇంతకు ముందు చిన్నప్పుడు అందరూ నెలలో ఒకటి రెండు సార్లు ఎక్కువ శాతం వండేవాళ్ళు. అప్పుడు మోకాళ్ళకి జిగురు, మోచేతులకు జిగురు, వెన్నుపూసకు జిగురు, నడవటానికి చక్కగా ఉండేది. జిగురు అనేది దీని నుంచే వచ్చేది కాబట్టి ఎక్కువ తినేవాళ్ళు. ఇప్పుడు అసలు చామదుంపలు మర్చిపోయారండి. తినాలండి, ట్రై చేయండి. ఎక్కువ శాతం కాబట్టి ఒక్క నెలకు ఒక్కసారైనా ట్రై చేయండి, మంచిదండి తింటుంటే. కానీ చామదుంపలు ఫ్రై వేరు, బంగాళదుంప ఫ్రై వేరు కదా. కుడియడంగా అలాగున్నా దీని టేస్ట్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Friends, నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను వంటలు చేసేది ఎంత సింపుల్గా అందరికీ నేర్చుకుంటారని సింపుల్గా ప్రజల్లో చూపిస్తున్నాను. పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. Thank you.